Hi friends, welcome to mydreamsworld. Janani తన స్కూటీ స్టార్ట్ చేయగానే సంయు వెనక కూర్చుంది. జనని, ప్రెగ్నెన్సీ విషయం అమ్మ వాళ్ళతో చెప్పకు. ఎందుకు చెప్తాను? నీ అంతట నువ్వు చెప్పే వరకు నేను ఎవరికి చెప్పను, ప్రామిస్. నేను అలాంటివి నమ్మను అని నీకు తెలుసుగా. మాట ఇస్తున్నా, చెప్పను అంటే చెప్పను. సంయు జననిని హగ్ చేసుకుని మా మంచి జనని అంటుంది. సరే కానీ సంజయ్ దగ్గరికి వెళ్దామా అని అడిగింది జనని. ఒకసారి ఫోన్ చేస్తా ఉండు అని కాల్ చేసింది. సంజయ్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. 3 టైమ్స్ చేసినా లిఫ్ట్ చేయలేదు. మేబీ బిజీగా ఉన్నాడేమో, మెసేజ్ చేస్తా చూసుకుని చేస్తాడు. కాల్ మీ అర్జెంట్ అని మెసేజ్ పెట్టింది. అయితే ఇంటికేనా అని అడిగింది జనని. సంయు డల్గా అవును అన్నది. వీళ్ళు ఇంటి దగ్గరకు వెళ్ళేసరికి సంజయ్ నుంచి కాల్ వచ్చింది. సారీ పొట్టి, చూడలేదు. ఏంటి అర్జెంట్ అన్నావు? జనని నీ దగ్గరికి వెళ్దామంటే కాల్ చేశా. నేను జగదీష్ సార్ దగ్గరికి వెళ్ళాను. ఎందుకు? సార్ రమ్మంటేను. ఏం చెప్పారు? తనకు తెలిసిన ప్లేస్లో కరాటే మాస్టర్ జాబ్ ఉందంట, అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వమన్నారు. నువ్వేం చెప్పావు? అలాని క్రికెట్ ఆపను, అది అదే ఇది ఇదే అన్నాడు. సరే ఏమైనా తిన్నావా? ఇప్పుడే ఇంటికి వెళ్తున్నా, వినోద్ వండేసి ఉంటాడు. చిన్ను నీకొక విషయం అంటుంటే మహేందర్ బయటకు వచ్చి ఏంటి మీరు లోపలికి రారా అని అడిగాడు. సంయు సంజయ్తో నేను మళ్ళీ కాల్ చేస్తా అన్నది. ఏ పొట్టి, నువ్వు బాగా గుర్తొస్తున్నావే ఆ షవర్ బాత్ అంటుంటే సంయు కాల్ కట్ చేసింది. సంజయ్ తల కొట్టుకుంటూ ఏంటో మొగుడుతో మాట్లాడటానికి కూడా తండ్రికి భయపడుతుంది అనుకున్నాడు. ఇద్దరు లోపలికి వెళ్ళగానే వాళ్ళ నాన్నమ్మ మీకోసమే ఎదురు చూస్తున్నాం అన్నది. ఎందుకే అని అడిగింది. మనం నెక్స్ట్ వీక్ వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నాము అన్నాడు మహేందర్. సంయు ధైర్యం చేసి మనం కాదు నాన్న, మీరు, నేను సంజయ్ దగ్గరకు వెళ్ళిపోదాం అనుకుంటున్నా. రేవతి కోపంగా తన దగ్గరకు వస్తుంటే మహేందర్ చేత్తో ఆగమని సైగ చేసి అక్కడ ఉన్న సోఫాలో కూర్చుని సంయుని దగ్గరకు రమ్మని సైగ చేశాడు. సంయు వచ్చి పక్కనే కూర్చుంది. చూడు సంయు, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, నాకు అతను నచ్చడు. కారణం అతని బ్యాక్గ్రౌండ్. అతనే చెప్పేవాడు మీకు వాళ్ళ నాన్న తనని సరిగా పట్టించుకోరని, వేరే పెళ్లి చేసుకుని ఇతన్ని దూరం పెట్టాడని. నెక్స్ట్ అతని ఫైనాన్షియల్ స్టేటస్. ఏ తండ్రైనా తన కూతురికి మంచి ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్న వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటాడు, తప్పు కాదేమో. ఇంకా ముఖ్యంగా అతని యాటిట్యూడ్. మనిషికి పైసా సంపాదన లేకపోయినా అహంకారం మాత్రం. డాడీ, మీరు సంజయ్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. తనది సెల్ఫ్ కాన్ఫిడెన్స్, పొగరు కాదు. సరే కాసేపు నీ మాటే కరెక్ట్ అనుకుందాం. ఆ రోజు నీకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తేనే చెప్పావు నీకు పెళ్ళి అయిందని. అంటే నేను ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయకపోతే ఎప్పటికీ చెప్పవా?
సంయు సైలెంట్ అయ్యింది. ఆ రోజు నువ్వేమన్నావు? తనకు టైం ఇవ్వండి, తనని తను ప్రూఫ్ చేసుకోవటానికి అని. ఏది 2 నెలలేగా అయ్యింది, ఏం ప్రూఫ్ చేసుకున్నాడు? జనని మనసులో తండ్రి కాబోతున్నాడు, ఇంకేం ప్రూఫ్ చేసుకోవాలి అనుకుంది. ఇంకొకటి, అతని ఫీల్డ్ నాకు ఇష్టం లేదు. నువ్వు కూడా సెటిల్ అయ్యావు నీ ఫీల్డ్లో, కానీ అతను ఇంకా లేదు. మరి అలాంటప్పుడు అతను ఆ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు? సరే, అతని ఇంట్రెస్ట్ అతని ఇష్టం. ఇప్పటికే మీ పెళ్లి జరిగి 8 నెలలవుతోంది. అది ఏ పరిస్థితుల్లో చేసుకున్నా నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు తన భార్యవి. మరి అలాంటప్పుడు నిన్ను తీసుకెళ్లి ఫ్యామిలీ పెట్టాలి. మన తాహతుకు తగ్గ సామాన్లు ఎలాగో తను కొనలేడు. ఇంకా నువ్వే నాకు తెలియకుండా ఎంతో హెల్ప్ చేశావు. ఇప్పటికైనా అతన్ని మారమను, కొంచెం ఆ బలుపు తగ్గించుకుని ఏదైనా సెటిల్ అయ్యే దారి వెతుక్కోమను. నీకు తన మీద ఉన్న పిచ్చి ప్రేమ వల్ల ఇవన్నీ కనపడటం లేదు. ఇదంతా విని కూడా నువ్వు అతనితో కలిసి ఉండాలి అనుకుంటే నేనేమి అడ్డు చెప్పను అని ఆపి సంయు వైపు చూశాడు. సంయు పైకి లేచి స్థిరంగా, డాడీ మీరు చెప్పినవన్నీ కరెక్టే అని మీతో ఏకీభవించలేను. మిగతావి ఎలా ఉన్నా ఇప్పుడు సంజయ్ సెటిల్ అవ్వబోతున్నాడు అనగానే ఏ ఫీల్డ్లో అని అడిగాడు. కరాటే క్లాస్లో తను అక్కడే నేర్చుకున్నాడు. ఇప్పుడు అక్కడే కరాటే మాస్టర్గా చేరాడు. అంటే చివరికి అలా చేరాడా? నీకు అలా రాసుంటే నేనేం చేయను. సరే, రేపు పంతులు గారితో మాట్లాడి మంచి రోజు చూడమంటాను. నేను మీ అమ్మ మా అమ్మ కలిసి నిన్ను అతనికి అప్పగిస్తాం. మంచి ఇల్లు చూసుకోమను అనేసి రేవతితో అన్నం పెట్టు, ఇంకా వాళ్ళ కాపురానికి కావలసినవన్నీ వెళ్ళి కొనుక్కురా అన్నాడు. ఇప్పుడు అవేం వద్దు డాడీ అంటుంటే మహేందర్ చెయ్యి అడ్డం పెట్టి, నా బాధ్యతని నన్ను చేయని, ఇంకో ముఖ్య విషయం, అతను ఒకసారి మనం కలుద్దాం అంటూ వెళ్ళిపోయాడు. రేవతి వాళ్ళ అత్తయ్యతో లిస్ట్ రాయడానికి లోపలికి వెళ్ళింది. సంయు అమ్మయ్య ఒక టెన్షన్ తీరింది, ఇప్పుడు మా ఆయనకు చెప్పాలి ఇవన్నీ అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి సంజయ్కి కాల్ చేసింది. సంజయ్ లిఫ్ట్ చేయగానే, ఇప్పుడు చెప్పండి శ్రీవారు, బాగా గుర్తు వస్తున్నానా? ఇంకేంటన్నావు? షవర్ బాత్ రెడీగా ఉండు, వారం తర్వాత రోజు షవర్ బాత్. ముందు వినోద్ని వేరే ఇల్లు వెతుక్కోమను అంటుంటే, కొంచెం తట్టుకో బుడ్డి, నువ్వేం చెప్తున్నావు అని అడిగాడు. మా నాన్న నన్ను నీకు అప్పగిస్తా అన్నారు, మనం ఫ్యామిలీ పెట్టబోతున్నాం, నువ్వు ఏయ్ పొట్టి నన్ను మాట్లాడని, సడన్గా మీ బాబుకేంటి అంత తొందర అనగానే సంజయ్, ఏంటి బాబు అనే పదం మానవా? మరి మావయ్య గారు అని పిలవమంటావా? అలాంటివి ముఖ్యంగా ఆయన్ని చూస్తే నాకు పిలవాలనిపించదు. నువ్వు మారవా? ముందు ఆయన్ని మారమను. ఆయన మారుతున్నాడు కాబట్టే మన ఇద్దరం కలిసి ఉండటానికి ఒప్పుకున్నారు. నమ్మమంటావా?
ఇప్పుడు నువ్వు నమ్మటం కాదు, ముందు మా డాడీ నీతో మాట్లాడాలి అంటున్నారు, మా ఇంటికి రా. ఎందుకట? పిలిచి అవమానించడానికా? నేను రాను అనగానే సంయుకి కోపం వచ్చింది. సంజయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకైనా అర్థమవుతుందా? నేను క్లారిటీగానే ఉన్నాను, నీకే క్లారిటీ లేదు. సరే మరి ఉంటా అని ఫోన్ పెట్టేసింది. ఇద్దరికీ ఒకేసారి ఫస్ట్ టైం కోపం వచ్చింది. ఇంకా సంయు అన్నం తినేసి పడుకుంది. సంజయ్ కాల్ చేశాడు. సంయు లిఫ్ట్ చేయలేదు. 4 టైమ్స్ చేసి మెసేజ్ చేశాడు. కోపం పోలేదా డియర్? ప్లీజ్ ఫోన్ లిఫ్ట్ చేయి, లవ్ you. సంయు అది చూసి కాల్ చేసింది. ఏంటే మొగుడి మొహం మీదే ఫోన్ పెట్టేశావు? బొత్తిగా భయం లేకుండా పోయింది. షవర్ బాత్స్ రోజుకి 4-5 సార్లు చేద్దాం అనగానే చిన్ను అంటూ తీయగా పిలిచింది. పొట్టి, అలా పిలవద్దని ఎన్నిసార్లు చెప్పా. సంయు ఇంకా గారంగా, నేను చెప్పేది విను ప్లీజ్, లేకపోతే నా నడుముతో ఆడుకోనివ్వను, నా దగ్గర బజ్జోనివ్వను. అంత మాట అనకే, నీ నడుము చూడకుండా ఉండలేను, I love it. సరే చెప్పు, ఏం చేయాలి? నేను నీతో మాట్లాడాలి. ఎక్కడ కలుద్దాం? మన పార్క్కి వచ్చేసేయ్. ఎప్పుడు వస్తావు? అమ్మ వాళ్ళు మన కాపురానికి కావాల్సిన సామాన్లు తేవడానికి వెళ్తున్నారు, నన్ను రమ్మన్నారు. అది అయ్యాక కాల్ చేస్తా. ప్లీజ్ పొట్టి, అలాంటివేం వద్దు. అసలు ఇంకో నెలలో నేను వేరే ప్లాన్లో ఉన్నా. ముందు మీ వాళ్ళకి చెప్పి అవన్నీ ఆపించు. అబ్బా, మళ్ళీ మొదటికి వచ్చావా? నేను చెప్పేదే ఫైనల్. నేను కాల్ చేసినప్పుడు నువ్వు పార్క్కి రా, బాయ్ అంటూ సంజయ్కి మరో ఛాన్స్ ఇవ్వకుండా ఫోన్ పెట్టేసింది. ఏయ్ పొట్టి, ఈ వారంలో ఎన్నో జరిగాయి, నీకిప్పుడు ఏమీ చెప్పలేను, చెప్పను కూడా. నేను అనుకున్నది సక్సెస్ అయితే నీకన్నా సంతోషించే వాళ్ళు ఉండరు. అప్పుడు మీ నాన్న కొనేదేంటి, మనమే అన్నీ కొనుక్కోవచ్చు. సాయంత్రం నీ దగ్గరికి వస్తే నన్ను కన్విన్స్ చేస్తావు, అందుకే నేను రాలేను అనుకున్నాడు. ఆ రోజు సంయు రేవతి వాళ్ళతో కలిసి షాపింగ్ చేసింది. రేవతి ముందు కోపంగా ఉన్నా ఒక రెస్టారెంట్లో తినటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక డైరెక్టర్ సంయు దగ్గరకు వచ్చి పొగడటం చూసి తన కూతురు అంత ఫేమస్ అయ్యిందనే ఆనందంలో కోపం మర్చిపోయి సంయుతో నార్మల్ అయింది. నలుగురు చాలా ఆనందంగా సరదాగా గడిపారు. షాపింగ్ కంప్లీట్ అయ్యాక వాళ్ళ అమ్మకి సంజయ్ని కలిసి వస్తా అని చెప్పింది. జనని వాళ్ళు వెళ్ళగానే సంజయ్కి కాల్ చేసింది. లిఫ్ట్ చేయలేదు. మెసేజ్ పెట్టింది, నేను బయలుదేరాను, నువ్వు వచ్చేయ్ అని. క్యాబ్ బుక్ చేసుకుంది. తన ఆనందం అయితే వర్ణనాతీతం. ఒకవైపు వాళ్ళ అమ్మ తనతో ఇదివరకులాగా ఉండటం, ఇంకోవైపు వాళ్ళ నాన్న సంజయ్ దగ్గరకు పంపటం, అన్నింటికన్నా తను ప్రెగ్నెంట్. సంజయ్కి వెళ్ళగానే ఎలా చెప్పాలి? చిన్ను, నీకొక గుడ్ న్యూస్. ఏంటది బుడ్డి అంటాడు. అప్పుడు నేను నీ బుడ్డోడికి ఇంకో బుడ్డోడు పుడుతున్నాడు అంతే. సంజయ్ హే అంటూ నన్ను ఎత్తుకుంటాడు.
ఇది బాగోలేదు. ముందు నేను సంజయ్ని చూడగానే సీరియస్ అవుతా. వాడు రీజన్ అడుగుతాడు, నేను చెప్పను, బ్రతిమలాడతాడు. అప్పుడు నేను నీకు తొందర అని తెలుసు, కానీ ఇంత తొందర అనుకోలేదు. ఇప్పుడు వాడు ఏమైంది అనగానే నేను నవ్వుతూ తన చేతులని నా పొట్ట మీద పెట్టి I am pregnant అంట. అంతే, వాడు షాక్. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ పార్క్ దగ్గరికి వచ్చేసింది. క్యాబ్ దిగి లోపలికి వెళ్ళింది. సంజయ్కి కాల్ చేసింది, లిఫ్ట్ చేయలేదు. మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు. ఎన్నోసార్లు కాల్ చేసింది. తర్వాత అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. ఎంత ఆనందంగా వచ్చాము, ఏంటి ఇలా జరిగింది? సంజయ్ కావాలనే రాలేదు అని అనుకోలేదు. తనకేమన్నా అయ్యిందా అని టెన్షన్ పడుతూ అక్కడే కూర్చుంది. ఏంటి ఈ సంజయ్ ఇలా చేశాడు అని తిట్టుకుంటున్నారా? అయితే పదండి, అసలు వీడు ఏం చేస్తున్నాడో చూద్దాం. అది ఒక ఫేమస్ స్టేడియం. క్రికెట్ మ్యాచ్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అక్కడే. ఇక్కడ మన సంజయ్ హైదరాబాద్ తరపున ఆడుతున్నాడు, అది కూడా వంశీతో కలిసి. మ్యాచ్ మొదలై 4 రోజులయ్యింది. ఆ ఛాన్స్ ఎలా వచ్చిందంటే, సంజయ్ వంశీకి కాల్ చేసినప్పుడు అతను ఇక్కడ ఛాన్స్ లేదు అని చెప్పిన రోజు సంజయ్ ఇంట్లోనే ఉన్నాడు. టీవీ ఆన్లోనే ఉన్న తన ఆలోచనలు ఎక్కడో ఉన్నాయి. నేను ఏమనుకున్నాను, ఏం జరుగుతోంది, ఫస్ట్ మ్యాచ్ అలా అవ్వటం ఏంటి, ఇంకా నాకు ఛాన్స్ వస్తుందా అనుకుంటూ డల్ అయ్యాడు. కాలింగ్ బెల్ మోగింది. వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా ఒక అమ్మాయి, చాలా అంటే చాలా అందమైనది. ఒక్కసారి చూస్తే కళ్ళు తిప్పుకోలేనంత. కానీ తనను 2-3 సార్లు చూశాడు. మీరు అన్నాడు. ఆ అమ్మాయి, ఏ హీరో గుర్తుపట్టలేదా? ప్రియా, ఓ నువ్వా, ఏంటి ఇక్కడికి వచ్చావు, లోపలికి రానివ్వవా అని అనడంతో సరే రా అనడంతో లోపలికి వచ్చి కూర్చుంది. సంజయ్ దూరంగా కూర్చున్నాడు. షార్ట్స్ వేసుకుని దాని మీద టీషర్ట్ వేసుకుని ఉన్నాడు. ప్రియా తననే చూస్తోంది. సంజయ్ ఇబ్బందిగా కదులుతూ ఇప్పుడే వస్తా అంటూ లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాడు. ఇప్పుడు చెప్పు డాక్టర్ పాప, ఏంటి ఇలా వచ్చావు అని అడిగాడు. చెప్పాగా వస్తానని అనగానే, నువ్వు ఎప్పుడు చెప్పావు? ప్రియా నవ్వుతుంటే, అంటే ఆ కాల్స్ నేనే. ఏయ్, నీకు అసలు బుద్ధుందా? ఆ టైంలో ఎవరైనా కాల్ చేస్తారా? ఏ నీ హీరోయిన్ ఫీల్ అవుతుందనా? నా సంయుకి నేనేంటో తెలుసు, నువ్వు వచ్చిన పని చెప్పు డాక్టర్ పాప అనగానే సంజయ్, ముందు నన్ను డాక్టర్ పాప అనడం ఆపు. ఎందుకంటే నేను ఎంబీబీఎస్ చదివింది డాక్టర్ అవ్వటానికి కాదు, మా డాడీ పోరు పడలేక. ఆ సీట్ నేను పెద్ద కష్టపడకుండానే వచ్చింది. ఓహో, అయితే బాగా బల్స్నోల్లా? You are crazy, ఏంటో వింతగా మాట్లాడతావు.
కోర్స్, నేను అందుకే పడిపోయా. ఎక్కడా, బురదలోనా? అంటే నువ్వు ఆ సంయు లవ్లో పడ్డప్పుడు అలాగే ఫీల్ అయ్యావా అని నవ్వింది. కొడితే గూబ గుయ్యమంటుంది. నీకు నా డార్లింగ్కి పోలిక? తను నా దేవత, ఇంకోసారి తన పేరు కూడా రానియకు. అబ్బా, ఆమె దేవత ఏంటో ఏకంగా అంతలా పూజిస్తావా? అదంతా నీకు అనవసరం, నువ్వెందుకు వచ్చావో చెప్పు, లేకపోతే దొబ్బేయ్ అన్నాడు విసుక్కుంటూ. నీ దేవత నీకు ఏం వరాలిచ్చిందో తెలియదు, కానీ నేను మాత్రం నీకు పెద్ద వరం ఇద్దామని వచ్చా. ఇంకా క్లియర్గా చెప్పాలంటే నేనే నీ దేవతని. ఏంటో అంత పెద్ద వరం? నీ డ్రీమ్, నీ ఆశ. మా డాడీ ఈసారి జరిగే మ్యాచ్ని స్పాన్సర్ చేస్తున్నారు. సో నీకు అందులో ఛాన్స్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. అది విని సంజయ్ పగలబడి నవ్వుతూ, ఇదిగో ఈ జోక్ చెప్పటానికా ఇంత దూరం వచ్చావు? అయినా నేనే దొరికానా నీకు? సరే నిరూపిస్తా, నాకేమిస్తావు? నేనేం నీలాగా సౌండ్ పార్టీ కాదు ఇవ్వటానికి. నీ హృదయంలో చోటు ఇవ్వు అని కళ్ళెగరేసింది. అది నా సంయుకి తప్ప ఎవ్వరికీ ఇవ్వను. పర్లేదు, ఇద్దరం షేర్ చేసుకుంటాం. కొట్టానంటే గూబ గులాబ్ జామ్ అవుతుంది. నాకు తెలుసు నువ్వు నా కోసం వచ్చావని. అంత అర్థం కానంత అమాయకుడిని కాదు. అసలే చిరాగ్గా ఉంది అంటూ పైకి లేచాడు. ప్రియా నవ్వుతూ ఎవరికో కాల్ చేసింది. అవతల లిఫ్ట్ చేయగానే స్పీకర్ ఆన్ చేసింది. జెంట్స్ వాయిస్. హలో మేడం, చెప్పండి. వంశీ గారు, నేను చెప్పాగా మన టీంలో ఒక క్యాండిడేట్ని నేను ఆల్రెడీ సెలెక్ట్ చేశాను అని, తనతో మాట్లాడండి అని సంజయ్కి ఫోన్ ఇచ్చింది. వంశీ అనే పేరు వినగానే సంజయ్కి తనకి పరిచయమైన అతనే అని అర్థమయ్యింది. కానీ యువతల సంజయ్ అని అతనికి తెలియక, సార్ నమస్తే, మేడం మీ గురించి చెప్పారు, your good name అనగానే సంజయ్కి షాక్. నిజమే వంశీ, నేను సంజయ్ని. సంజయ్ నువ్వా? ఓ my God, నిజంగా? అవును నేనే. అంటే నువ్వు జాయిన్ అయిన కంపెనీ ప్రియా వాళ్ళదేనా? అవును సంజయ్, మేడం వాళ్ళదే. నువ్వు ముందు రా, నీకు చాలా గుడ్ న్యూస్లు ఉన్నాయి అని మేడం ఉంటా అనగానే ప్రియా, ఓకే వంశీ గారు, మీరు మా గెస్ట్ హౌస్కి రండి, డాడీ వస్తారు, నేను సంజయ్ వచ్చేస్తాం అని కాల్ కట్ చేసి సంజయ్తో షెల్ we అనగానే సంజయ్ ప్రియాతో, I'm sorry Priya, నేను తప్పుగా అనుకున్నా, నాతో అది వంశీ లాంటి టాలెంటెడ్ టీంతో నీకు ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అనగానే, ముందు పద, డాడీ చాలా బిజీ, ఆయన కన్నా ముందు వెళ్ళాలి అనగానే సరే 1 మినిట్ అని వెళ్ళి నీట్గా డ్రెస్అప్ అయ్యి వచ్చాడు. ప్రియా మనసులో సారీ సంయుక్త, నీతో పాటు నేను అనుకుంది. సంజయ్ తనతో పాటు కిందికి వెళ్ళగానే ప్రియా తన కారులో వెళ్దాం అన్నది. సంజయ్కి కార్ కీస్ ఇచ్చింది. సంజయ్ కార్ స్టార్ట్ చేయగానే తన పక్కన కూర్చుంది. సంజయ్ డ్రైవింగ్ చేస్తుంటే తననే చూస్తోంది. తనకన్నా తెల్లగా ఉన్నాడు, ముట్టుకుంటే మాసిపోయేటట్లుగా. సాంగ్స్ పెట్టింది.
మనోహర నా హృదయమునే ఓ మధువనిగా. సంజయ్కి ఇదేం పట్టడం లేదు. ప్రియా మ్యాప్ ఓపెన్ చేసి ఇవ్వడంతో దాని ప్రకారం డ్రైవ్ చేస్తున్నాడు. ఇంకో అరగంటలో ప్రియా వాళ్ళ గెస్ట్ హౌస్ ముందు ఆగింది. వీళ్ళు వెళ్ళగానే వంశీ ప్రియా వాళ్ళ ఫాదర్ వచ్చాడు. ప్రియా సంజయ్ని వాళ్ళ నాన్నకి పరిచయం చేసింది. సంజయ్ ఆయనకు నమస్కారం అన్నాడు. ఆయన తేరిపారా చూస్తూ ప్రియాతో, నువ్వు చెప్తే ఏమో అనుకున్నా, హీరోలాగానే ఉన్నాడు. సంజయ్ గాల్లో తేలాడు. అందరూ కూర్చున్న తరువాత వంశీ, సార్ మీకు ఒక విషయం చెప్పాలి అనగానే, మేడం అందుకే నాకు మీరు ఛాన్స్ ఇవ్వగానే సంజయ్ని సజెస్ట్ చేద్దామనుకున్నాను. మీరు వేరే ఉన్నారనటంతో నేను ఇంకేమీ మాట్లాడలేదు. ఓకే, ఎలా అయితేనేం మీ ఇద్దరు ఒకే చోట చేరారు. ఇప్పుడు చెప్తున్నా మీ ఇద్దరికి, మీరిద్దరూ ఈ మ్యాచ్ బాగా ఆడి డాడీకి మంచి పేరు తీసుకురావాలి. సంజయ్ వైపు తిరిగి, అన్నట్లు నీకు చెప్పనే లేదు కదా, మా డాడీ డిస్ట్రిబ్యూటర్, కానీ స్పాన్సర్ చేయడం అనేది ఫస్ట్ టైం. ఈ విషయం వంశీ గారికి తెలుసు. ప్రియా వాళ్ళ ఫాదర్, చూడండి మా అమ్మాయి చెప్పింది అని మాత్రమే కాదు, వంశీ గురించి నాకు బాగా తెలుసు, అందుకే ఈ రిస్క్ తీసుకుంటున్నా. ఎల్లుండే మంచి రోజు, మిగిలిన విషయాలు అన్నీ ప్రియానే చూసుకుంటుంది. ఇంకా మీరు మాట్లాడుకోండి, నాకు చాలా పనులున్నాయి అని చెప్పి వెళ్ళిపోయాడు. అక్కడ మన సంయు తను ప్రెగ్నెంట్ అని సంజయ్కి డైరెక్ట్గా చెప్పి సర్ప్రైజ్ చేయాలని అనుకుంది. అదేవిధంగా మన సంజయ్ ఈ మ్యాచ్లో గెలిచి ఆ తరువాత సంయుకి చెప్పి మహేందర్ ముందే తనని తన దగ్గరకు తెచ్చుకోవాలి అని అనుకున్నాడు. సో ఇప్పుడు సంయుకి అందుకే చెప్పలేదు. అయితే తను పార్క్కి రావడం లేదు అని మెసేజ్ చేశాడు. అది ఫెయిల్ అయ్యి వెళ్ళలేదు. అది మనోడు ఇక్కడ బిజీగా ఉండటం వలన చూసుకోలేదు. ఫోన్ చేసి రావడం లేదంటే సంయు ఊరుకోదు అని మెసేజ్ చేశాడు. ఇవన్నీ తెలియని మన పాప పార్క్లో టెన్షన్గా కూర్చుంది. ఒక గంట కూర్చుని మళ్ళీ కాల్ చేసింది. Phone out of coverage area. ఆ రోజు ఇంతే, సేమ్ ప్లేస్. కానీ అప్పుడు తనతో స్వాతి, కళ్యాణ్ ఉన్నారు. ఎంతో ధైర్యాన్నిచ్చారు. ఇప్పుడు తను ఒంటరి అనే ఫీలింగ్ కలిగించింది. ఏడుపు వస్తోంది. ఛీ, నేను ఇలా పిరికిదాన్ని అయితే రేపు నా బేబీకి అన్నీ ఎలా నేర్పిస్తాను? కాసేపు అక్కడే కూర్చుని ఇంకా రాడు అనుకుని ఇంటికి వెళ్ళింది. జనని ఎదురుపడి, చెప్పేశావా? ఏమన్నాడు? లేదు, తను రాలేదు, బిజీ అంట. సరే ఏం చేశాం, రేపు మార్నింగ్ వెళ్ళి చెప్తాంలే. సరే. రాత్రి 9 గంటలకు ఫోన్ చూశాడు సంజయ్. సిగ్నల్ లేదు. ఫోన్ రీస్టార్ట్ చేశాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ బాయ్ చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. సిగ్నల్ రాగానే సంయు మిస్డ్ కాల్స్ 15, తరువాత అలర్ట్స్ అవి అయితే ఓ 50 ఉన్నాయి.
ఓ my God అని కారు పక్కన ఆపి మెసేజ్ చూస్తే ఫెయిల్డ్ అని ఉంది. షిట్, పాపం పొట్టి నా కోసం వచ్చి చాలాసేపు ఎదురు చూసుంటుంది అనుకుంటూ సంయుకి కాల్ చేశాడు. సంయు లిఫ్ట్ చేయగానే, సారీ రా, నేను చూసుకోలేదు, యాక్చువల్లీ నేను మెసేజ్ పెట్టాను, అది ఫెయిల్ అయ్యింది. ఓహో సరే అన్నది ఎంతో నీరసంగా. ఏంటి కోపం వచ్చిందా? రాకుండా ఎలా ఉంటుంది? సారీ నాన్న, నా బుజ్జి కదా, మా అమ్మ కదా, ప్లీజ్ రా, ఈ ఒక్కసారి క్షమించరా మీ ఆయన్ని, పాపం వాడు నీకోసమే రా ఏం చేసినా. సరే సంజయ్, నాకు హెల్త్ బాగోలేదు, ఉంటాను. సంజయ్ కంగారుగా, ఏమైంది పొట్టి చెప్పు అన్నాడు. అది మాట్లాడదామని రమ్మన్నాను, చెప్పే ఇంట్రెస్ట్ పోయింది, నీకు చెప్పించుకునే అర్హత లేదు, నన్ను చాలా లైట్ తీసుకుంటావని ఇవాళే అర్థమైంది అని ఫోన్ పెట్టేసింది. సంజయ్కి చాలా బాధ కలిగింది. ముఖ్యంగా సంయుని లైట్ తీసుకోవడం, ఆ మాట తనని చాలా బాధ పెట్టింది. సంయు దగ్గరకు వెళ్ళాలని అనిపించింది, కానీ మహేందర్ గుర్తొచ్చాడు. అయినా నా భార్యకి హెల్త్ బాగోలేదని నేను వెళ్తున్నా, నా జోలికి వస్తే నా పొట్టిదాన్ని తీసుకుని వచ్చేస్తా అనుకుని కారు స్టార్ట్ చేశాడు. మన సంయు సంజయ్లు ఎందుకు విడిపోయారో రేపటి అప్డేట్లో తెలుసుకుందాం. ఈరోజు ఇచ్చిన అప్డేట్లో తప్పు ఎవరిది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.